హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారు అనుకుంటాను. అందరూ బాగుండాలి. అయితే మనందరం కూడా మరి జీవితం చాలా హ్యాపీగా, తాపీగా, సాఫీగా కొనసాగాలని కోరుకుంటూ ఉంటాం కదా. దాని గురించే ఈరోజు మన వీడియో చేద్దాం అనుకుంటున్నాను. మరి మనం వీడియోలోకి వెళ్ళకముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి చక్కటి కామెంట్స్ చేయటం, షేర్ చేయడం, లైక్ చేయడం చేయండి. అయితే మరి అందరం కూడా లైఫ్ బాగుండాలి అని ప్రతి మనిషి కూడా కోరుకుంటాం. లైఫ్లో మనం కష్టపడినా పడకపోయినా, చదువుకున్నా చదువుకోకపోయినా, మరి ఇంకా వీటన్నిటిని పక్కన పెట్టి మొత్తానికి నా లైఫ్ బాగుండాలి అని ప్రతి ఒక్కరం కూడా కోరుకుంటాం. అందులో తప్పేమీ లేదు. It is absolutely correct. అయితే మరి అసలు జీవితం అంటే ఏంటి ఎప్పుడైనా ఆలోచించామా? అసలు what is life, what is life అని ఎప్పుడైనా అనుకుంటే, మరి నా మటుకు నేను ఎప్పుడైనా ఎలా అనుకుంటే నాకు వచ్చిన సమాధానం ఏంటంటే, life is nothing but time. Life is nothing but time. జీవితం అంటే సమయమే, ఇంకేమి కాదు. మనము ఈ లోకంలోకి మరి ఆ దైవ సంకల్పం బట్టి వచ్చాము. అయితే ఆయన మనకి మరి ఆస్తికులు అందరం కూడా ఈ విధంగా ఆలోచిస్తాం. కొంతమంది నాస్తికులు ఉంటే వాళ్ళు వేరేగా ఆలోచించవచ్చులేండి, కానీ దేవుడు అని నమ్మే వాళ్ళని ఆస్తికులు అంటాం. మరి ఆస్తికులు అందరూ కూడా ఇలాగే నమ్ముతాం, ఏంటంటే మనల్ని దేవుడు పుట్టించాడని. ఆయన మనల్ని పుట్టించినప్పుడే మనకి కొన్ని నిమిషాలు, కొన్ని ఘడియలు, కొన్ని సెకండ్లు, కొన్ని సంవత్సరాలు, కొన్ని రోజులు, కొన్ని నెలలు అని ఒక పర్టికులర్ టైం మనకి ఇచ్చాడు. ఈ సమయాన్ని మనం ఏ విధంగా వాడుకుంటే అది మరి మనకి శ్రేయస్కరం అవుతుంది అనేది ప్రతి మనిషి కూడా దాన్ని గుర్తించాలండి, గ్రహించాలి తప్పనిసరిగా. ఏదో ఈరోజు లేచాం, తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఏదో రొటీన్, ఇలాగ చాలామంది గడిపేస్తున్నాం. కానీ మరి మన జీవితము ఎంతో విలువైంది. కాలము, సమయము ఇవన్నీ కూడా చాలా విలువైనవి. ఎందుకంటే దేన్నైనా వెనక్కి తేగలం కానీ మరి గతించిపోయిన సమయాన్ని తిరిగి వెనక్కి తేలేం. గతించిన సమయం గోడకు వేసిన సున్నం తిరిగి రాదు అంటారు. Time and tide waits for no man. కాబట్టి మరి Time is very precious. ఇలాంటి సామెతలన్నీ మనం ప్రతిరోజు వింటూనే ఉన్నాం. అయితే మరి ఏం చేయాలి? మరి చూడండి, నది ప్రవాహము అలాగ పైనుంచి ప్రవహిస్తూ ప్రవహిస్తూ ఈ వరద నీరు, ఈ నీరంతా కలిపి మరి సముద్రంలో కలిసిపోద్ది. చివరికి ఏ నదైనా చిన్న చిన్న కాలువలన్నీ నదుల్లో కలుస్తాయి. ఈ నదులన్నీ ప్రవహించే చివరికి సముద్రాన్ని చేరుకుంటాయి. ఈ సముద్రాన్ని చేరుకోకముందు మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే వీటికి ఒక అడ్డుకట్ట కట్టి వాటిల్ని ఉపయోగించుకుంటున్నారు. దాన్నే ఆనకట్టలు అని అన్నాం, ప్రాజెక్ట్స్, రిజర్వాయర్స్. ఈ విధంగా చూసారా, వృధా అయిపోతున్నటువంటి ప్రవాహం కొన్ని ఎకరాల్లో పచ్చని సిరులు ఒలికే పంటలు పండిస్తూ ఉంది. మరి ఎంతోమందికి తాగునీరుని అందిస్తూ ఉంది, ఎంతోమంది ప్రాణాలని కాపాడుతూ ఉంది, ఎంతోమంది జీవితాలని ఆదుకుంటూ ఉంది, ఎంతోమంది రైతులకి మరి ఒక ఉపాధి కల్పిస్తూ ఉంది, ఎంతోమంది మనందరికీ కూడా మరి తిండి గింజలు అందిస్తూ ఉంది. ఏది? ఈ వ్యర్థంగా సముద్రంలో ప్రవహించవలసినటువంటి, కలిసిపోవలసినటువంటి ఈ నీరు అడ్డుకట్ట వేసి ఆపి వాటిల్ని పంట పొలాలకి మళ్లించడం వలన, దారి మళ్లించడం, ఒక ప్రయోజనకరమైన దిశగా మళ్లించడం వలన మరి అది ఎంతో చక్కని ఫలితార్థముగా ఒక ప్రయోజనకరంగా మారుతుంది. వ్యర్థము అర్థంగా మారిపోయింది. ఇదేనండి నేను ఈరోజు చెప్పదలుచుకున్నాను. ఏంటంటే మరి మన జీవితంలో కూడా చాలాసార్లు కాలం వృధాగా గడిచిపోతుందేమో ఒకసారి గమనించండి. ఆ వృధాగా గడిచిపోతున్న కాలానికి ఒక ప్రవాహం, ఆ కాల ప్రవాహానికి కాలం కూడా ప్రవాహం లాంటిదే. నీరు ఎలాగైతే ప్రవహిస్తుందో కాలం కూడా అదే విధంగా ప్రవహిస్తుంది. నిన్న ప్రవహించిన కాలాన్ని ఈరోజు తేలాం. కాబట్టి మనం ఏం చేయాలంటే మన జీవితంలో ప్రవహిస్తున్నటువంటి ఈ కాలం అనే ప్రవాహానికి ఒక అడ్డుకట్ట వేద్దాం. ఒక అడ్డుకట్ట వేసి ఈ వృధాగా పోతున్నటువంటి కాలాన్ని ఉపయోగకరమైనటువంటి కొన్ని ప్రయోజనకరమైనటువంటి పనులకి ఉపయోగించుకుందాం. ఎందుకంటే చూడండి, గురజాడ అప్పారావు గారు దేశమును ప్రేమించమన్నా మంచి అన్నది పెంచుమన్నా అనే ఒక గేయం రాశారు కదా. అందులో అంటారు, వట్టి మాటలు కట్టిపెట్టోయ్ గట్టి మేలు తల పెట్టబోయ్. వట్టి మాటలు కట్టిపెట్టోయ్ గట్టి మేలు తల పెట్టబోయ్, తలపెట్టు. మరి ఆ సమయాన్ని వృధాగా పోనివ్వకూడదండి. సమయం చాలా విలువైంది. మరి మా అమెరికా మాజీ అధ్యక్షుడు ఆయన ఎంత సమయాన్ని ఉపయోగించుకునే వాళ్ళు అంటేనట, ఆయన ప్రయాణించే విమానంలో ఒక ట్రెడ్మిల్ పెట్టుకునే వాళ్ళటండి. ఒక ట్రెడ్మిల్ పెట్టుకునేవాళ్ళు. అందులో ఆయన రన్నింగ్, రన్నింగ్ చేసేవాళ్ళు అనమాట. ఆ ప్రయాణ సమయాన్ని ఆయన వ్యాయామం చేయడానికి ఉపయోగించుకునేవాళ్ళట. చూసారా, అందుకే వాళ్ళు మహానుభావులు అయ్యారు. మరి ఇంకొక అమెరికా అధ్యక్షుడు జార్జ్ బుష్ గారు ఏం చెప్పారంటే, ఆయన ఏ వార్తాపత్రిక చదివినా 5 నిమిషాల కంటే ఎక్కువ ఎప్పుడు చదవలేదట. 5 నిమిషాలు, ఎంత పెద్ద వార్తాపత్రిక అయినా 5 నిమిషాల కంటే ఎక్కువ, 5 నిమిషాల లోపే, 5 నిమిషాల పైన ఎప్పుడు ఆయన కేటాయించలేదట. సమయం విలువ ఆ 5 నిమిషాల్లోనే ఆయన ఆ సంగతులన్నీ కూడా గ్రహించేవాళ్ళు. అదేవిధంగా మరి షారుఖ్ ఖాన్ ఒకసారి ఆయన ఇంటర్వ్యూలో చెప్పారు, నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది ఆ మాట. ఆయన ఎప్పుడైనా బయటికి వెళ్ళాలి అనుకుంటే ఆయన డ్రెస్ చేంజ్ చేసుకొని, షూలు లేకపోతే చెప్పులు వేసుకొని ఆయన బయలుదేరి బయటకు వచ్చేసరికి మ్యాక్సిమం 4 మినిట్స్ పడుతుందటండి. అంతే, ఆయన తయారవడానికి ఆయన తీసుకున్న సమయం 4 నిమిషాలు. మరి డియర్ ఫ్రెండ్స్, మనము ఎంత కాలాన్ని వృధా చేస్తున్నాం? మన కాలాన్ని వృధా చేయిస్తుంటే మన జీవితాన్ని వృధా చేసుకుంటున్నట్టే. కాబట్టి మరి మన పైనుంచి ప్రవహిస్తున్నటువంటి కాల ప్రవాహాన్ని ఒడిసిపడదాం. దాన్ని ఒక ఉపయోగకరమైనటువంటి మరి ప్రయోజనకరమైనటువంటి పనికి ఉపయోగించుకుందాం. మరి మొన్న మీరు చూసే ఉంటారు, రాజమండ్రిలో సెంట్రల్ జైలు ఖైదీలు మంచి డైరీ ఫాము నడుపుతున్నారు. ఎందుకంటే వాళ్ళ కాలాన్ని వాళ్ళు చక్కగా ఉపయోగించుకున్నారు. ఇంకా కొంతమంది ఖైదీలు డిగ్రీలు పూర్తి చేసి గొప్ప చదవర్లు అయ్యారు. కాబట్టి కాలాన్ని ఎవరు కూడా వృధా పుచ్చకూడదు. ఇంకా మరి ఈ మధ్య మనం చూస్తున్నాం, పాలకొల్లు నరసాపురంలో లేసు అల్లికలు, మరి కదలలేని ముసలివాళ్ళతో సహా అండి చక్కగా లేసు అల్లికలు అల్లుతున్నారు. దానికి జియోగ్రాఫికల్ ట్యాగ్ లభించిందనమాట, గుర్తింపు లభించింది. మన వెస్ట్ గోదావరి నర్సాపూర్లో అల్లుతున్నటువంటి లేసు అల్లికలకి అంతర్జాతీయ భౌగోళిక గుర్తింపు దానికి దక్కింది ఈ మధ్య కాలంలోనే. మరి అక్కడ మనం చూస్తే వికలాంగులు, సకలాంగులు అందరూ కూడా సమానంగా చక్కగా చేస్తున్నారు ఆ పనిని. మరి అదేవిధంగా మరి మాకు తెలిసిన ఒక ఆమె అయితే మరి పిండి వంటలన్నీ చేస్తారు. అక్కడ ఎక్కువగా మరి బాగా వృద్ధులు ప్యాకింగ్ చాలా ఆమెకు వచ్చిన ఆ పాతకాలం పిండి వంటలన్నీ చేసి అవి చక్కగా ప్యాకింగ్ చేసి మరి లక్షల్లో వ్యాపారం చేస్తున్నారండి. మరి అక్కడ అసిస్టెంట్గా ఆమె దగ్గర పనిచేసే వాళ్ళందరూ కూడా చాలా వృద్ధులు. కాబట్టి కాలం అయిపోయింది, వయసు మాకు అయిపోయింది, ఇంక మేమేమి చేయలేము అని కూడా కూర్చోకూడదు. ఆ తర్వాత మేము లేడీస్ మని, లేకపోతే మేము ఇప్పుడు ఏమి మేము చదువుకోలేదండి మేమేం చేయగలమని, లేకపోతే మాకు అవకాశం లేదు, మాకు ఉద్యోగం రాలేదు, ఇది చాలా ఎక్కువ మంది చెప్పే వంకండి, మాకు ఉద్యోగం రాలేదు అని ఖాళీగా కూర్చుంటున్నారు. లేదు, మరి వట్టి మాటలు కట్టి పెట్టాలి. మన పక్కింటి వాళ్ళతో ఎంతో సమయం, పిన్నిగారు వంట అయిందా, ఇంకా పనులు అవ్వలేదా అని మరి అడగడం, అయిపోయినాయి వదిన గారు అనుకొని మరి అందరూ కూడా ఒక అరుగు మీద కూర్చోవడం. అంటే నేను హౌస్ వైఫ్స్ని ఏమీ తక్కువ ఇది చేయడం లేదండి. మామూలుగా ఎవరైనా కానీ సమయాన్ని వృధా చేయకండి. ఎలాంటి మనం పరిస్థితిలో ఉన్నా కానీ మన సమయాన్ని ఏదో ఒక రూపేణా ఉపయోగించుకోవచ్చు. ఒక మంచి కవితలు రాయండి, ఒక తెలుగు భాష మీద పట్టు సాధించండి, లేదా ఒక ఆంగ్లం నేర్చుకోండి, దాంట్లో మరి కొన్ని పోయిటరీ రాయండి, పోయిటరీ చదవండి, ముందు కొన్ని బుక్స్ చదవండి, దాన్ని బట్టి కొంత సాహిత్యంలో మెలకువలు నేర్చుకోండి, ఛందస్సు నేర్చుకోండి, ఛందోబద్ధమైన 4 పద్యాలు రాయండి. చేయలేమా మనం? చేయగలం. కాబట్టి మరి చేసిన వాళ్ళందరూ కూడా మనలాంటి మనుషులే. కాబట్టి ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి మీలో ఏ స్కిల్ ఉందో ఆ స్కిల్ని మనం బయటికి తీయాలి. కాలాన్ని మనం ఉపయోగించుకోవాలి, కాలాన్ని మనము వృధా చేయకూడదు. ఎందుకంటే జీవితం అంటే సమయమే. కాబట్టి మరి జీవితాన్ని చక్కగా ఒకరోజు మనం వెనక్కి తిరిగి చూసుకుంటే, నా లైఫ్ నేను యూటిలైజ్ చేసుకున్నాను, నా లైఫ్ నేను వేస్ట్ చేయలేదు. కొన్నిసార్లు మనతో పాటు చదువుకున్న మిత్రులు కనిపించినప్పుడు, అరే మేమిద్దరమే చిన్నప్పుడు కలిసి చదువుకున్నాం, వాడు అలాగైపోయాడు, నేను మాత్రం ఇలా ఉండిపోయాను అనుకుంటాం. లేదు లేదు, ఉద్యోగం వచ్చేవాళ్ళు ఒక ఉద్యోగానికే వాళ్ళు కట్టుబడి ఉండాలి. కానీ ఉద్యోగం లేని వాళ్ళ చేతిలో ఎంతో స్వేచ్ఛ ఉంది. వాళ్ళు ఏ రకమైన పనులైనా చేయగలరు. ఏది చేయాలన్నా వాళ్ళకి మంచి అమూల్యమైన స్వేచ్ఛ అనే ఒక వనరు ఉంది, రిసోర్స్. కాబట్టి ఆ స్వేచ్ఛ అనే వనరులను ఉపయోగించుకొని, సమయము, స్వేచ్ఛ, ఇవన్నీ వనరులు, ఈ సోర్సెస్ అన్నీ ఉపయోగించుకొని మన జీవితాన్ని ఒక మంచి దిశగా మళ్ళించుకుందాం. మరి ఎంతోమందికి ప్రయోజనకరంగా మన జీవితాన్ని చేద్దామండి. ఎందుకంటే మరి చాలామంది ఉట్టి వృధా, మనకేమీ పని లేక ఎదుటి వాళ్ళ పనులు కూడా చెడదీయడం, వాళ్ళ గురించి చెప్పుకోవడం, వీళ్ళ గురించి చెప్పుకోవడం ఎందుకండి? ఈ ప్రపంచంలో ప్రపంచ జనాభా నేటికి 750 కోట్లు దాటిందండి. 195 దేశాల్లో ఉన్నటువంటి ప్రపంచ జనాభా 750 కోట్లు పైన దాటింది. ఎంతమందిని మనం చూడగలం? మన లైఫ్ టైం ఎంత? మనకున్న ఈ 70 ఏళ్ళు 100 ఏళ్ళు ఎంత బ్రతుకుతామో మనకు తెలియదు. ఎంతమంది వ్యక్తిగతంగా ఎంతమంది జీవితాల్లోకి మనం తొంగి చూడగలం? కాబట్టి మరి ఎవరి జీవితాలు సంగతి మనకు అనవసరం. కాబట్టి మన జీవితం మనకు పాడవకుండా ఉంటే చాలు. దాన్ని మనం సరైన దారిలో పెట్టుకుందాం. ఎందుకంటే రేపు మనం ఒక్కరం బాగుపడితే ఎంతోమందికి ఆదర్శవంతులుగా నిలుస్తాం. మన పిల్లలు మనల్ని రోల్ మోడల్గా తీసుకుంటారు, మన బంధువులు మనల్ని రోల్ మోడల్గా తీసుకుంటారు. అదేవిధంగా మరి ఆగి ఎవరైనా ఒకవేళ చదువు ఆపేసి ఉంటే తప్పనిసరిగా చదవండి. మరి కరోనా టైంలో చాలామంది లేడీస్ అండి, చిన్న చిన్న వాళ్ళు, వాళ్ళకి 30 బిలో ఉంటుంది, భర్తలను కోల్పోయి మరి చాలా చాలామంది వచ్చారండి. వాళ్ళు అదే పిల్లలకి ఫీజులు కట్టడానికి అది ఎప్పుడు కూడా వాళ్ళ ఫాదర్ వచ్చేవాడు. ఈసారి ఏమ్మా అంటే మా ఆయన గారు కరోనాలో చనిపోయారండి అని చెప్పారు చాలామంది. అయితే నేను ప్రతి ఒక్కరికి ఏం చెప్పానంటే, అమ్మ మీరు నువ్వేం చదువుకున్నావు, నీ చదువు ఎందుకు ఆపేస్తావు 10thతో, ఇంటర్తో ఎందుకు ఆపేస్తావు, కొన్ని సబ్జెక్టులు పోయినాయి, అయితే మళ్ళీ అవి తిరిగి రాయి, నువ్వు 10th తర్వాత ఓపెన్ ఇంటర్ కట్టు, లేదు నీ 10th సబ్జెక్టులు మళ్ళీ ఓపెన్ 10th రాయి, లేదంటే ఈ సబ్జెక్టులు మరి కొనసాగించు. ఏ అర్హత లేకపోయినా అంతో ఎంతో మీరు చదువుకుంటే ఓపెన్ 10th రాయండి, ఓపెన్ ఇంటర్ రాయండి, మీ క్వాలిఫికేషన్స్ పెంచుకోండి చక్కగా. మరి మీ మీ కుటుంబానికి మరి యజమానిలోని లేని లోటు మీరే తీర్చుకొని మరి దుఃఖంతో మనం కృంగిపోకూడదండి. ఎప్పుడు కూడా నిరాశ అనేది ఇంకా లోపల లోపలికి మనల్ని నెట్టేస్తుంటుంది అధో పాతాళానికి. కానీ అలాంటి నిరాశ సమయంలో మనము మరి ఏదో ఒక గోరంత దీపాన్ని, కొండంత చీకటిని తరిమివేయడానికి ఏం చేయాలి, మనం ఒక గోరంత దీపాన్ని వెలిగించుకొని మన జీవితాన్ని మరి చక్కని వెలుగుబాటగా మలుచుకోవాలి. కాబట్టి దీనికి కీ పాయింట్ ఏంటంటే మన సమయాన్ని మనము సద్వినియోగం చేసుకోవడం, వృధా కాలక్షేపం మనం చేయకుండా మరి మన సమయాన్ని మనము చక్కగా వాడుకొని మరి మన జీవితాలను మనం బాగు చేసుకోవడమే కాకుండా అనేక మందికి ఆదర్శంగా ఉంటూ మరి అనేక మంది మనల్ని చూసి మంచి వైపు మళ్ళీ మనల్ని చూసి వాళ్ళు మంచి నేర్చుకోవాలని కోరుకుంటూ, మరి మీరు ఇంకా ఒకవేళ ఎప్పుడైనా చదువు మధ్యలో ఆపేసిన వాళ్ళైనా తిరిగి మరలా కట్టండి. మీకు ఏదైనా సలహా కావాలంటే నాకు కింద కామెంట్ చేయండి.
మీరు ఎలాగ తిరిగి చదువు కొనసాగించాలో, ఎక్కడ మీకు ఆ సోర్సెస్ దొరుకుతాయో ఇవన్నీ కూడా నేను చెప్పగలను. ఎందుకంటే నాకు చదువు అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. మరి అందరూ కూడా చదువుకోవాలి. ఎందుకంటే చదువు అనేది మనిషికి మూడవ నేత్రం, ఆ జ్ఞాన నేత్రం. అది ఓపెన్గా ఉన్నప్పుడే మనం ఏదైనా కూడా గ్రహించగలం. కాబట్టి మరి చదువు లేని వాళ్ళకి ధైర్యం ఉండదండి. కొంచెం ఎక్కడో మనసు లోపల కొంత పిరికితనం ఉంటుంది. ఆ పిరికితనం పోవాలంటే కొంత విద్య మనకి అవసరం. కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా మన కాలాన్ని, మన సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. జీవితమంటే సమయమే, ఈ విషయాన్ని గ్రహిద్దాం. మరి చక్కగా మన జీవితాన్ని, కాలాన్ని సద్వినియోగం చేసుకొని మంచిగా మనం మంచి భవిష్యత్తుని తెచ్చుకోవాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.